ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి కౌంట్డౌన్ స్టార్ట్ అయింది. వైసీపీ విజయవాడ నగర అధ్యక్షుడు వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. చంద్రబాబు ఆదేశాల మేరకు ఎమ్మెల్యే రోజాకు వ్యతిరేకంగా పోలీస్ సంఘాలు నిరసన తెలపడం బాధాకరమన్నారు. పోలీసులు నిరసన తెలిపితే మిమ్మల్ని ఎవరు అరెస్టు చేయాలి? వెల్లంపల్లి ప్రశ్నించారు. జాతీయ మహిళా పార్లమెంటరీ సదస్సుకు హాజరు కానున్న రోజాను అక్రమంగా నిర్బంధించి హక్కులను కాలరాశారని, ఆ సమయంలో రోజా ఎవరినైనా కించపరిచి మాట్లాడారని, ఒక మహిళ ఎనిమిది గంటల పాటు కారులో నిర్బంధిస్తే ప్రశ్నించకూడదా అని నిలదీశారు. పోలీసులకు వ్యతిరేకంగా నిరసన చేపట్టడంపై స్పీకర్ కోడెల శివప్రసాదరావు చంద్రబాబులు సమాధానం చెప్పాలన్నారు. పోలీసుల సంఘాలు అధికార పార్టీకి తొత్తులుగా మాట్లాడడం, సీఎం చెప్పినట్లు చేసుకుంటూ పోవడం సరికాదని హెచ్చరించారు. jagan వాస్తవాలను మాట్లాడుతున్నారని, చంద్రబాబు ఎన్నికల హామీలు తుంగలో తొక్కారని, ప్రత్యేక హోదా, రైల్వే జోన్లతో పాటు కడపలో ఉక్కు ఫ్యాక్టరీ తాకట్టు పెట్టారని చెప్పారు. చంద్రబాబు ఊహకందని ఉపన్యాసాలు మాని ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు. jagan యుద్ధభేరి మోగిస్తున్నారని, ప్రజల కోసం పోరాటం చేస్తున్నారని చెప్పారు. ఎన్ని అరెస్టులు చేసినా వెనకాడే ప్రసక్తే లేదన్నారు. ప్రజలు గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చంద్రబాబుకు వార్నింగ్ ఇచ్చారు.